శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు మనం వారాహి నవరాత్రులు అని పిలుస్తాము. అయితే ఈ గుప్త నవరాత్రుల్లో అమ్మవారికి ఎట్లా పూజ చేయాలి, కలిసం పెట్టాలా వద్దా, ఏ నైవేద్యం అమ్మవారికి నివేదనగా పెట్టాలి, ఏ ఏ నియమాలు అప్పుడు పాటించాలి, పొద్దున పూజ చేయాలా లేక అమ్మవారికి సాయంత్రం పూజ చేయాలా అనే విషయాల గురించి ఈ వీడియోలో పూర్తి వివరంగా మాట్లాడుకుందాం. అంతేకాకుండా అందరికీ సునాయాసంగా ఎంతో వీలుగా ఉండే పద్ధతి కూడా ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ చేయగలిగే విధానం గురించి మనం చెప్పుకుందాం. ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా వినండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు చేసే లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుందండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా చాలా పెట్టడానికి నాకెంతో ప్రోత్సాహంగా ఉంటుంది. అయితే ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వారాహి నవరాత్రుల్లో కలిసం పెట్టాలి అనేది నియమమేమీ కాదండి. మీకు పెట్టాలి అని అనిపిస్తే మీకు నియమం ఉంటే కనుక పెట్టుకోండి, లేదు అంటే పెట్టాల్సిన పని అయితే లేదు. వారాహీదేవి పటాన్ని పూజామందిరంలో ఒక పీట వేసి దానిపై ఒక వస్త్రాన్ని పరిచి దాని మీద పెట్టచ్చండి. అలా కాకుండా మీరు యంత్రాన్ని కానీ శ్రీచక్రాన్ని కానీ పెడితే నియమం ఎక్కువగా ఉంటుందండి. జాగ్రత్తగా చూసుకోవాలి. మీకు సునాయాసంగా అయిపోయే వీలు, మీరు బిజీగా ఉన్నా, ఆఫీస్కి వెళ్ళేవాళ్ళైనా, లేకపోతే వర్క్ బిజీలో ఉన్నా, ఇంట్లో పనులతో చేసుకోలేకపోయినా సింపుల్గా చేసుకునే విధానం కోసం పూజా మందిరంలో ఒక చోట పీట వేసి దాని మీద ఒక వస్త్రాన్ని కప్పి ఒక పటాన్ని పెట్టి పూజించుకోవచ్చండి. అమ్మవారికి రోజు నైవేద్యంగా బెల్లం పానకాన్ని కాస్త యాలుకల పొడి వేసి కలిపి నివేదనగా పెట్టచ్చండి. 9 రోజులు అమ్మవారికి పానకం నివేదన చేయాలి. మీకు వీలు ఉంటే రోజుకొక అన్నప్రసాదాన్ని పులిహార, పొంగలి, కట్టె పొంగలి, దద్దోజనం ఇలా మీకు రకరకాల ప్రసాదాలు వీలుంటే రోజుకొక ప్రసాదం అమ్మవారికి చేసి పెట్టచ్చండి. అమ్మవారికి సాయంకాలం పూట పూజ చేయాలి. వారాహిదేవి కాశీలో రాత్రంతా కాపలా కాస్తూ ఉంటుంది. ఆ అమ్మవారు రాత్రంతా మెలకువతో ఉంటారు. దానివల్ల వారాహీదేవి ఉదయం పూట అలసిపోయి సాయంత్రం దాకా నిద్రపోతుంది అని భక్తుల నమ్మకం. కాబట్టి అమ్మవారికి సాయంకాలం పూటే పూజ చేస్తారు. వారాహీదేవికి పూజ ఎలా చేయాలి అంటే అష్టోత్తరం చేసుకోవచ్చు, వారాహి స్తోత్రం చేసుకోవచ్చు. అలా వీలు లేకపోతే వారాహీదేవి అంటే స్వయంగా లలితా అమ్మవారే. లలితాదేవి తనలోంచి తానే తీసి ఒక శక్తిని ఉద్భవింపజేసింది. ఆ అమ్మవారే వారాహీదేవి. వారాహీదేవిని పూజించడానికి లలితాదేవినైనా పూజించుకోవచ్చు. సాయంత్ర సమయంలో అమ్మవారి దగ్గర దీపాన్ని వెలిగించి అగరబత్తిల పొగ చూపించి అమ్మవారికి లలితా సహస్రనామం చేసుకొని పానకాన్ని నివేదనగా పెట్టచ్చు.
ఇలా చేయటం ఎంతో మంచిది. ఈ అమ్మవారికి పూజించడం వలన మనకి దుష్టగ్రహ పీడలన్నీ తొలగిపోతాయి. శత్రువుల బాధలన్నీ మన నుంచి శాశ్వతంగా దూరమైపోతాయి. అంతేకాకుండా భూములు కొనాలనుకునే వారికి, ఎవరైనా వారి భూములని ఆక్రమించుకున్నారు అని బాధపడేవారికి, ఇటువంటి బాధలు ఏమున్నా సరే వరాహీదేవిని పూజించుకుంటే varahi devi అన్నిటి నుంచి విముక్తి కలిగిస్తుంది. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే, ఈ వీడియోలో ఉన్న కంటెంట్ మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కామెంట్ బాక్స్లో జై varahi devi అని కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయం ఏంటో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోలు ఇలాంటివి మంచివి చేయాలని కోరుకుంటున్నాను. దానికి మీ సహాయం పూర్తిగా ఉండాలండి.